నమస్కారం. భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ చెన్ను రామారావు గారు మరి మొన్నటి వరకు మనతో ఆ, సహజీవనం చేశారు. మరి ఆ, మొన్న ఆయన ఆరోగ్యం బాగోలేక కాలం చే కాలం చేశారమ్మా. మరి వారి గుర్తుగా వారి మనవడు గారైన మే మేడిశెట్టి సుబ్రహ్మణ్యం గారు ఈరోజు వారి తాతగారి పేరు మీద మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. కానీ వారు రమ్మని ఫోన్ చేసాము, కానీ వారు కొంచెం మనకి అందుబాటులో లేక సరే మీరు పెట్టేసేయండి, ఇబ్బంది ఏమి లేదని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అందువలన ఆ, మనం ఆ, భోజనాలు ఏర్పాటు చేసేసాము. అందువల్ల మీరు ఆ, చెన్ను రామారావు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈ రోజు మనకు అన్నదాత అయిన చెన్ను రామారావు గారిని ఆయన్ని స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.